టాలీవుడ్ యాక్టర్ సుబ్బరాజు గారిని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఖడ్గం మూవీతో తన కెరీర్ని స్టార్ట్ చేసి పలు సినిమాస్లో నటిస్తూ ఇప్పటికీ మనల్ని అలరిస్తున్నారు. మన తెలుగులోనే కాకుండా తమిళ్, మలయాళం మూవీస్లో కూడా విలన్గా, కమెడియన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. భీమవరానికి సంబంధించిన మన సుబ్బరాజు గారు పెళ్లి చేసుకోలేదని మీకు తెలుసా? అవునండి, మన టాలీవుడ్లో ఉన్న ఎలిజిబుల్ బ్యాచిలర్స్లో ఈయన ఒకరు. అయితే చాలా ఇంటర్వ్యూస్లో పెళ్లిపై నాకు ఆసక్తి లేదని, దాని గురించి ఆలోచించట్లేదని ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అయితే నలభై ఏడేళ్ల ఈ యాక్టర్ సడన్ గా పెళ్లి చేసుకుని అందరినీ సర్ప్రైజ్ చేశారు. సుబ్బరాజు గారు పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు శ్రవంతి తపాల్. ఆమె డాక్టర్గా కొలంబియాలో డెంటిస్ట్గా వర్క్ చేస్తున్నట్టు తెలుస్తోంది. వీరి వివాహం ఈ నవంబర్ ఇరవై ఏడున డెస్టినేషన్ వెడ్డింగ్గా అతి కొద్ది మంది సన్నిహితుల మధ్య ఘనంగా జరిగింది. సుబ్బరాజు గారు తన భార్యతో ఉన్న ఒక ఫోటోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ ఫైనల్లీ హిచ్డ్ అంటూ పోస్ట్ చేశారు. ప్రతి ఒక్కరూ ఆయనకి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి.